మా అమ్మ వాళ్ళ అమ్మకు పానం బాలేదు, ఇక్కడ చూడడానికి వెళ్తున్నామని చెప్పుకోవచ్చు. చాలా వరకు హాస్పిటళ్ళు చూపించారు, కొద్దిగా ఖర్చు కూడా పెట్టారు, కొద్దిగా లేట్ అయ్యింది ట్రీట్మెంటు అని చెప్పడం జరిగింది. క్యాన్సర్ ట్రీట్మెంట్ మా అవ్వ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడైతే వెళ్ళి చూడాలి అక్కడ హాస్పిటల్లో మా అవ్వ ఎలా ఉందో, కొద్దిగా మంచి చెడ్డది ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడ. కర్నూలు ఎలా ఉందో చూడొచ్చు దూరం నుంచి. వెహికల్స్ చాలా వరకు పోతున్నాయి. ఇక్కడ ఆ బస్ స్టాండ్ నుంచి హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ మన దగ్గరలో హాస్పిటల్ అంటే కర్నూలే గుర్తొస్తుంది ఫస్ట్ మనకి. ఏమంటే వీళ్ళ పైన కొద్ది ఆరోపణ కూడా ఉంది, కర్నూలులో డబ్బు ఎక్కువ తీసుకుంటారు, హైదరాబాద్కి వెళ్ళండి అని చాలా మంది చెప్తుంటారు. కానీ కొద్దిగా దగ్గర అని ఇక్కడ కర్నూలుకి వచ్చారు మా మామ వాళ్ళు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అయినా మా అవ్వకు సరిగా హెల్త్ అనేది మంచి కాలేదంట. ఇప్పుడే ఆటో అన్న వెనకకి మరీ చూస్తున్నాడు, నవ్వుతున్నాడు చూడండి. ఇదైతే చాలా వరకు హాస్పిటల్ ఇక్కడనే చూడండి, మెడికేర్. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నమ్మట్లేదు ప్రజలు, అలా అయిపోయింది. ఇక్కడ కర్నూలులో ఆటోలు ఎక్కువగా ఉంటాయంట మరి హైదరాబాద్ కన్నా. నిజమంటే నిజమంట. ఇలా ఒకప్పుడు నేను చిన్నప్పుడు ఇక్కడనే చదివాను. ఇక్కడ ఇండస్ స్కూల్ అని ఉంది. అక్కడ నన్ను అడ్మిషన్ తీసుకోవడానికి వద్దు వద్దు మీ వాడు బాగా చదవాడు అన్నట్టు చెప్పారు. ఇంకా అట్లనే మా చెల్లి బాగా అవుతుంది, మా చెల్లిని చూసి నన్ను చేర్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూస్తే మీకు వీడియోలు తీస్తూ కనపడుతున్నాను. ఇక్కడ చూడండి, బ్రిడ్జి కింది నుంచి మనం వెళ్తున్నాం. ఇక్కడ అడ్మిషన్ నాకు ఊరికే రాలేదు. ఇక్కడ ఇండస్ స్కూల్లో ఊరికే రాకపోయింటే బాగుండు అనిపించింది. ఇప్పుడైతే నా వ్యాపారం చేసుకుంటున్నాను. వ్యాపారం అనేది సమంగా నడవట్లేదు, అప్పటికన్నా ఇప్పుడు బాగా నడుస్తుంది. మా ఫ్రెండ్స్ ఏమో మంచి మంచి జాబులు చేస్తున్నారు, కొందరు నాలాగానే ఉన్నారు, ఇంకా కొందరు అయితే పని కూడా చేస్తలేరు. అన్న వచ్చేసి ఇక్కడ అందరికి జాబులు వస్తే పని ఎవరు చేస్తారు అని అనుకుంటున్నారు. అందరూ ఫ్లైట్లో తిరగాలని అనుకుంటారు, ఆటోలో తిరగాలని ఎంతమంది అనుకుంటారు. అన్న కొడుకు కూడా కూతురు కొడుకు ఉంటే వాళ్ళు మంచి జాబు చేయాలి, ఏసీలో ఉండాలి అని కోరుకుంటారు. కానీ ఆటో తోలాలని కోరుకుంటారా? అన్ననే లేదు అని చెప్తాడు. ఇక్కడ మనకు ఇష్టమైన నంది పైపులు ఉన్నాయి. వాళ్ళు నంది పైపులు, మేము కూడా నంది పైపులే అమ్ముతాం, నంద్యాల నంది పైపులు మా డాడీ అదే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వీళ్ళవి ఇంగ్లీష్ కొద్దిగా కంపెనీ అని చెప్పుకోవచ్చు. ఒక హైదరాబాద్ లెవెల్లో ఒక అప్పుడు కర్నూలు కూడా క్యాపిటల్ అయ్యేది ఆంధ్రప్రదేశ్కి, కానీ హైదరాబాద్లో తీసుకెళ్లారు. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ రాయలసీమకి ఏమైనా ప్రత్యేకమైన స్టేట్ వస్తుందా తెలంగాణ లాగా? వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. కర్నూలే క్యాపిటల్ అవుతుంది. వీళ్ళని విడగొట్టడం నాకు ఇష్టం లేదు. ఓకే, మా అవ్వని చూసి ఇక్కడ రిటర్న్ వెళ్తున్నామని చెప్పుకోవచ్చు గద్వాల్కి. పేషెంట్ని చూసిన తర్వాత చాలా బాధ అనిపిస్తుంది. మా అవ్వ ఆవిడ కొద్దిగా ఆక్సిజన్ పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతుంది. ఆ పరిస్థితుల్లో ఎవరినైనా చూడకూడదు అనుకుంటాం, కానీ ఈరోజు చాలా బాధాకరంగా ఆ సన్నివేశమే చూసాం. ఇలా ఎందుకు పుడతాం ఎందుకు చస్తామనే టాపిక్ వస్తుంది ఎవరైనా చనిపోతే. మళ్ళీ ఈరోజు అదే గుర్తుకొచ్చింది. అవ్వ గురించి తలుచుకోవాలనుకుంటే మా ఇంటికి మా అవ్వ ఎక్కువగా వస్తుంది. మా అమ్మ వాళ్ళ అమ్మ కాబట్టి చాలా మంచిగా పలకరిస్తూ ఏవో తినడానికి తెస్తుండే, ఇంకా ఏదైనా మంచి చెడ్డలు చెప్తుండే. ఒక ఇంటికి పెద్ద మనిషిలాగా ఉండేది మా అవ్వ. కానీ ఈరోజు మా అవ్వకి ఇలా అయ్యింది. మంచిగా కావాలని అనుకుంటున్నా. ఇప్పుడు కూడా ఆవిడకి ఇంకా మంచిగా అవుతుంది అని చెప్తున్నారు అక్కడ. కానీ ఆడ చూసేసరికి నాకు కొద్దిగా బాధ వేసింది. ఇక్కడ అయితే మంచిగా అవుతుంది అనేది ఉంది, కోలుకోవాలి, అందరు అదే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇక్కడ కొద్దిగా అటు ఇటు ఇబ్బందులు వచ్చినా మా అవ్వని మళ్ళీ మంచిగా చేసి ఇక్కడ ఊరికి తీసుకుపోవాలని అనుకుంటున్నారు మా మామ, మా అక్క, మా అమ్మ అని చెప్పుకోవచ్చు. మా వీళ్ళైతే ఇట్లా ఉన్నారు. ఇక్కడ కర్నూలు అనేది ఇక్కడ చూసాం మనం, కర్నూలు ఎలా ఉంటుందో. ఇక్కడ హాస్పిటల్ గుర్తు వస్తుంది. హైదరాబాద్ తర్వాత కర్నూలు అంతా హాస్పిటల్ ఉన్నాయంట. మళ్ళీ ఇలాంటి చాలా ఒక మంచి వైద్యం అందుతుందని కోరుకుంటున్నా. మంచిగా అవుతుంది మా అవ్వ, మళ్ళీ మాతో మంచిగా మాట్లాడుతుందని అనుకుంటున్నా. Thank you friends. ఇప్పుడైతే బస్ ఎక్కాలి, బస్ స్టాండ్కి వెళ్తున్నాం రిటర్న్ గద్వాల్కి. ఇక్కడ ఉండి కొద్దిగా పలకరిద్దాం అని వచ్చాం. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ వెళ్ళాల్సిందే. ఇక్కడ ఎక్కడ ఉంటాం, ఇక్కడ హాస్పిటల్ కాడ అక్కడైతే కొన్ని రూమ్స్ ఉన్నాయి, ఇంకా ఎందుకులే అన్నట్టుగా చూసాం. మన ప్రయత్నం మనం చేసాం. అక్కడ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్మెంట్లో ఉన్నారు ఫోన్లో కానీ. అక్కడ మా అవ్వకి తెలిసిన లీడర్లు, మా మామకి ముఖ్యంగా మా మామ వీళ్ళందరూ రాజకీయం చేస్తారు, వీళ్ళకి తెలుసు. ఇంకా నేనైతే వెళ్తున్నాను, మా అవ్వకి మంచిగా కావాలని కోరుకుంటున్నాను.